హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు ముందుగా మనకి ఇంట్లో గుర్తొచ్చేది ఏంటంటే మొక్కలు. మనం ఇంటిల్లిపాది లాక్ వేసుకొని వెళ్ళినప్పుడు ఇంట్లో మొక్కలకు వాటరింగ్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు కదా. మనం ఇంటి బయట ఉన్న ప్లాంట్స్ కానీ, ఇంకా లోపల పెట్టుకున్న ప్లాంట్స్ కానీ వాటి కోసం మనం ఆలోచిస్తూ ఉంటాము. అందులోనూ వేసవికాలం. ఇంతకీ ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, మేము టూర్ ప్లాన్ చేసుకున్నాము సమ్మర్ కదా అనేసి. ఇంకా మేము ఒక వన్ వీక్ టూర్ వెళ్తున్నాం అనమాట. వన్ వీక్ అంటే చాలా ఎక్కువ టైం కదా, అందుకే ముందుగా మొక్కల గురించి ఆలోచించాను, ఏంటి ఎలా చేస్తే బాగుంటుంది అనేసి. ఎక్కువగా ఏం లేవు కానీ ఒక టెన్ ఫిఫ్ టు ఫిఫ్టీన్ మధ్య వరకు అలాగా చిన్న చిన్న మొక్కల్ని ఇంటి లోపల పెట్టుకుంటాము. ఇప్పుడిప్పుడే మంచి గ్రోనప్ అయ్యి చాలా బాగా ఉన్నాయి. వాటిని వదిలి వెళ్ళాలంటేనే అదే ఇంకా వచ్చేసరికి అంతా వడిలిపోతాయేమోననేసి కొంచెం బెంగగా అనిపించింది. ఇంకా చేసేదేం లేక మాకు ఫస్ట్ ఫ్లోర్లో ఇల్లు ఉంటుంది, కిందన ఒక టూ రూమ్స్ ఉంటాయన్నమాట. ఇంకా కిందన రూమ్స్ మనకు తెలిసిన వాళ్ళకి కీస్ ఇచ్చేసి ఈ విధంగా ప్లాంట్స్ అన్నీ పైనుంచి అన్నీ తీసుకుని వచ్చి కిందన రూమ్లో ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. ముందుగా అయితే మొక్కలను మంచిగా డస్ట్ లేకుండా వాటరింగ్ చేసుకొని ఈ విధంగా రూమ్ లోపల పెట్టుకొని కీస్ వాళ్ళకి అప్పగించి వెళ్ళామన్నమాట, నైబర్స్ ఉంటే.
ఇంతకీ ట్రిప్ ఏంటంటే అస్సాం వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ అయితే వచ్చేసాము బయలుదేరుకొని. ఫస్ట్ దిగిన హోటల్ ఇది, చాలా బాగా నచ్చింది. అంటే వన్ వీక్ ట్రిప్లో చాలా హోటల్సే చేంజ్ చేసామనుకోండి. ఇక్కడ ఫస్ట్ దిగిన హోటల్ మాత్రం చాలా స్పేషియస్గా, మంచిగా గ్రీనరీతో చాలా బాగా ఉండింది. నాకైతే చాలా బాగా నచ్చింది. వెదర్ కూడా చాలా బాగుంది. ఇంకా మేము వన్ వీక్ కనుక అవుట్ సైడ్ ఫుడ్ కాకుండా మేము ఇక్కడ నుంచే కుక్స్ని కూడా తీసుకెళ్ళాము. మాకు హోమ్ మేడ్ ఫుడ్ కాబట్టి వన్ వీక్ అంతా ఫుడ్ కూడా చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఇది వచ్చేసి కజిరంగ్ నేషనల్ పార్క్ అన్నమాట. మనకి కొన్ని జీప్స్ని అరేంజ్ చేస్తారు. ఒక్కొక్క జీప్లో ఒక ఫోర్ ఫోర్ మెంబర్స్ వరకు మనం కూర్చోవచ్చు. ఈ విధంగా వెళ్తూ లైట్ లైట్గా అయితే వీడియోస్ తీశాను. అంటే అంతగా యానిమల్స్ కానీ మనకు బర్డ్స్ కానీ ఏమంతగా అంటే అనిపించలేదు. సరే ఓకే పర్వాలేదు అని అనిపించింది ఆ వెదర్ అదంతా. కానీ కాకపోతే ఎక్కువగా డస్ట్ ఉండింది అని అనిపించింది నాకైతే. మధ్యలో ఒక మళ్ళీ బ్రహ్మపుత్ర నది వచ్చింది. అక్కడ కొన్ని ఆగి కొన్ని పిక్స్ తీసుకున్నాము.
మనం జీప్‌లో వెళ్తూ ఉంటే ఇంకా మధ్య మధ్యలో ఏదైనా బ్యూటిఫుల్ స్పాట్స్ కనుక ఉంటే వాళ్ళే ఆపి పిక్స్ కానీ అది కానీ తీసుకోమని చెప్తున్నారు. మధ్య మధ్యలో కొంచెం బాగా ఉన్న దగ్గర ఆగి స్పెండ్ చేశాము. ఆ తర్వాత పార్క్ లోపల కొంచెం వెదర్ అయితే హ్యూమిడిటీగా అనిపించింది. కొంచెం మనకు హాట్గానే అనిపించింది. కానీ మేము బయటకు వచ్చేసరికి ఇంకా వెదర్ అంతా చాలా చేంజ్ అయిపోయిందనమాట. ఆల్మోస్ట్ ఇంకా వర్షం పడుతుందేమో అన్నట్టుగా అయిపోయింది. బయటికి రాగానే ఒక ఇల్లుని చూశాను అక్కడ అస్సాంలో. చాలా డిఫరెంట్గా చాలా బాగా అనిపించింది. అయితే అన్ని ఇల్లు అలా లేవు. ఎక్కడ చూసినా అదేంటో కానీ అస్సాం అంతా చాలా చక్కగా మందార చెట్లు అయితే చాలా ఉన్నాయి. చాలా పెద్దగా చెట్లు, ఆ చెట్టు నిండా పూలతో చాలా చక్కగా బ్యూటిఫుల్గా అనిపిస్తున్నాయి. ఏ ఇంటి ముందు చూసినా ఎక్కువగా అరటి చెట్లు, మందార చెట్లనైతే నేను అబ్జర్వ్ చేశాను. ఇక్కడ ఒక లేడీ కూర్చొని మగ్గంలో నేస్తుందన్నమాట. ఈ ఇంటి చుట్టూ వాతావరణం ఇలా ఉంది. నేను తనని చిన్నగా వీడియో తీసుకున్నా అంటే సరేనంది. ఒక్కతే కూర్చొని చక్కగా ఇలాంటి మంచి వాతావరణంలో మగ్గం పైన ఈ విధంగా వస్త్రాలను నేస్తూ కనిపించింది. నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ వైట్ కొంచెము పింకిష్ రెడ్ అనమాట. ఇదేంటోనండి వాళ్ళకి అస్సాంలో సింబలో ఏంటో నాకైతే తెలియదు, మేము ఎక్కడ అడగలేదు. కానీ ప్రతి షాప్ ముందు కానీ ఎక్కడ కానీ ఈ ఈ టవల్ని హోటల్స్ ముందు కానీ వాళ్ళకి అట్లా సింబల్గా పెడుతున్నారనమాట, టవల్స్ని అట్లా గుర్తుగా. తను కూడా ఇలాంటి వస్త్రాలనే మగ్గం పైన నేస్తూ కనిపించింది. నేను చిన్నగా వీడియో అయితే తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మేము ఫ్లవర్ గార్డెన్కి వచ్చాము. ఆ ఫ్లవర్ గార్డెన్కి మనం ఎంటర్ అవ్వక ముందే ఈ విధంగా పెద్దగా షాపింగ్ అయితే ఉంది. ఒక అటువైపు ఒక టెన్, ఇటువైపు ఒక టెన్ షాప్స్ వరకు ఉన్నాయి. మధ్య నుంచి మనకు రోడ్డు ఉందన్నమాట. రోడ్ సైడ్ ఇరువైపులా ఈ విధంగా షాప్స్ ఉన్నాయి. ఎక్కువ ఇక్కడ బ్యాంబూ పంట అనేది అయితే కనిపించింది, బ్యాంబూ ట్రీస్ అనేవి. అందువలనేమో బ్యాంబూ ట్రీస్తో ఒక డిఫరెంట్ డిఫరెంట్గా ఐటమ్స్ని అయితే తయారు చేసి ఇక్కడ సేల్ చేస్తున్నారు. చాలా డిఫరెంట్ అన్నమాట. అన్ని చోట్లలో దొరుకుతున్నాయేమో కానీ ఇక్కడ కొంచెం కాస్ట్ కూడా తక్కువగానే ఉండింది. కానీ తీసుకురావడం లగేజ్ అదంతా ప్రాబ్లం అవుతుందేమో అనేసి మేము ఎక్కువగా అయితే ఏం తీసుకోలేదు. వుడ్డుతో చాలా చక్కగా ఉన్నాయి ఐటమ్స్ అయితే. మనకు గాడ్ ప్రతిమలు కానీ, ఇంట్లో డైనింగ్ టేబుల్ పైన పెట్టుకోవడానికి కానీ చాలా రకాలుగా ఈ విధంగా డిఫరెంట్గా అనిపించాయి బొమ్మలు.
షాపింగ్ అంతా ఒక్కసారిగా మొత్తంగా తిరిగి చూసుకొని చిన్న వీడియో కూడా తీసుకున్నాను. ఇక్కడ శారీస్ కూడా ఉన్నాయి.
కాకపోతే ఆ శారీస్ అయితే అంతగా ఏం అనిపించలేదు. కొంచెం కాస్ట్ కూడా ఎక్కువగానే అనిపించింది. అలాంటి శారీస్ మన దగ్గర కూడా దొరుకుతున్నాయి అనుకోండి. ఇంక అందుకే శారీస్ కూడా ఎక్కువగా ఏం తీయలేదు. ఇంకా ఆ తర్వాత ఫ్లవర్ గార్డెన్ లోపలికి వెళ్ళాము. ఆహ్, ఎక్కువగా చాలా ఫ్లవర్స్ అన్నట్టు ఏం అనిపించలేదు కానీ ఓకే పర్వాలేదు బాగానే ఉందనిపించింది. ఇంకా ఆ ఫ్లవర్ గార్డెన్ లోపలే మనకి ఆహ్, చిన్నగా ఒక డయాస్ లాగా ఏర్పాటు చేసి అక్కడ వాళ్ళు ఆహ్, నృత్యాన్ని చేస్తున్నారనమాట. అట్లా వాళ్ళ ఆ కల్చర్‌ని ఆ విధంగా మనకు ఓ కళ్ళకు కట్టేటట్టుగా వాళ్ళు అలాంటి డ్రెస్అప్‌లో వచ్చి చేస్తున్నారు. అది షో చాలా బాగా అనిపించింది. అయితే మనకి ఒక టూ అవర్స్‌కి ఒక షో వేస్తారంట. ఆహ్, మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అలా అయిపోయింది. ఆహ్, ఫోర్, ఫోర్ థర్టీకి అలాగే ఎంటర్ అయిపోయాము. ఈ ఫ్లవర్స్ గార్డెన్ లోపలే అనమాట ఇదంతా. ఆహ్, మిడ్‌లో ఆహ్, మధ్యలో అలాగా వేసి ఓపెన్ ప్లేస్‌లో చేస్తున్నారు. ఇంకా మనకి ఫర్ హెడ్ ఫోర్ హండ్రెడ్ అలాగా టికెట్ ఉండింది. మనం అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళి చూడాలంటే డ్యాన్స్. ఇంకా అప్పటికి ఫోర్ థర్టీ ఫైవ్కి అయితే ఏం షో లేదని చెప్పారు. అప్పుడే కంప్లీట్ అయిందని చెప్పారు. మళ్ళీ ఇంకా six thirty to eight thirty వరకు ఉంది షో అని చెప్పారు. అంటే చూడాలా వద్దా అన్న కొంచెం డైలమాలో ఉన్నాము. ఆహ్, మరి నైట్ అయిపోతుందేమో అనేసి. సర్లే ఇందాక వచ్చి ఆహ్, అది కూడా చూడకుంటే ఎట్లా ఉంటది, బాగుంటది కదా చూద్దాము, ఇంకా వాళ్ళ కల్చర్ అదంతా చూడాలి కదా అన్నట్టుగా ఇంకా తీసుకునేసి టోకెన్స్ అవి టికెట్స్ అవి తీసుకునేసి ఆహ్, ఆహ్, చూసాము. ఆహ్, డ్యాన్స్ అయితే చాలా బాగుండింది. అప్పటికే డే అంతా బస్ జర్నీ హెవీగానే అయిపోయింది. అందరం చాలా టైర్డ్ అయిపోయాము. అయినా పర్వాలేదని బయటకు వచ్చిన తర్వాత చిన్నగా అక్కడ మ్యూజియం ఉందన్నమాట. వాళ్ళ పూర్వీకులు వాడిన ఐటమ్స్ కానీ అవన్నింటినీ మ్యూజియంలో పెట్టారు అక్కడ. ఎక్కడికి వెళ్తే అక్కడి వాళ్ళ కల్చర్‌ని గౌరవించి మనం చూడాల్సిందే కదా, చూస్తేనే కదా తెలిసేది మనకి ఇక్కడ ఇలా ఉంది, అక్కడ అలా ఉంది అనేసి. ఇంకా మ్యూజియం లోపల కూడా కొంతమంది లేడీస్ మగ్గాలను నేస్తున్నారనమాట. అంతా లేడీసే ఉన్నారు ఎక్కువగా. ఇక్కడ రకరకాల ఫ్లవర్స్‌ని చూసేసరికి అయితే ఎక్కడ లేని ఎనర్జీ వచ్చినట్టు అనిపించింది. చాలా డిఫరెంట్ డిఫరెంట్‌గా అన్నమాట. చాలా ఉన్న వరకైతే చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయి. రకరకాల రంగులు పువ్వుల్లో ఎన్ని రకాలో కదా. మందారాల్లో ఎన్నో రకాలు, white colour, red colour, pink colour, orange colour, ఈ విధంగా నేను కొంచెం బ్రౌనిష్ కలర్‌లో కూడా చూశాను. కానీ వైట్ కలర్‌లో ఉన్న ముద్ద మందారాన్ని అయితే ఫస్ట్ టైం చూశాను ఇక్కడ నేను. ఈ కజరంగ్ ఫ్లవర్ గార్డెన్‌లో చాలా బాగా అనిపించింది అనమాట. మనం దూరం నుంచి చూస్తే గనక మనం రోజెస్ అనుకుంటాము, కానీ చూస్తే మందార చెట్టు, మందారాకులు. ఇది నేను పక్కన వాళ్ళని కూడా అక్కడ అడిగాను. అడిగితే ఇది మందార చెట్టు అని చెప్పారు. ఎంత బాగుందో అండి, చాలా బాగుంది. ఆహ్, మన దగ్గర అయితే చాలా రేర్‌గానే చూస్తామని అనిపించింది. నేనైతే ఎక్కడా చూడలేదు. అంటే అక్కడ పక్కన మాతో టూర్‌కి వచ్చిన వాళ్ళు చెప్పారనమాట, ఉంటాయి మన దగ్గర కూడా ఉన్నాయని.
ఇంకా వాటిని కూడా చెట్టు నిండా పూలేనండి ఎక్కడ చూసినా కూడా. మందార పూలైతే ఎక్కువగా పూస్తున్నాయి ఇక్కడ, చాలా విరివిగా ఉన్నాయి. ఎక్కువగా పింక్, రెడ్ కలర్లో చూశాను. ఇంకా ఫస్ట్ టైం ఇక్కడ పార్కులో వచ్చేసి నేను వైట్ కలర్ చూశాను. ఎక్కడ చూసినా ఫ్లవర్ గార్డెన్లో కానీ, ఈ విధంగా మ్యూజియంలో కానీ ఎక్కడైనా సరే మనకి ఒక గైడ్ తప్పకుండా ఉంటున్నాడు అనమాట అక్కడ. కాకపోతే మనకు లాంగ్వేజ్ ప్రాబ్లం అని అనుకుంటే మనకు ఇంగ్లీష్లో కూడా చెప్తున్నారు. వాళ్ళ లాంగ్వేజ్ అస్సాంలో కానీ లేదంటే ఇంగ్లీష్లో కానీ చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట ప్రతి దాన్ని. ఈ మ్యూజియంలో నాకు ఒకటి బాగా నచ్చింది ఏంటంటే, మనం వెనకటికి పెట్టెలు ఉండేవి కదా, మనం ఏదన్నా బట్టలు కానీ సందగా అని అనేవాళ్ళం, సందగలో దాచిపెట్టుకోవటం అని అనేవాళ్ళము. ఇదైతే నాకు బాగా నచ్చింది. మన దగ్గర కూడా ఇవి అప్పట్లో ఉండేవి. మనం ఏదైనా హాస్టల్కి వెళ్ళాలనుకుంటే కనుక ఈ సందగలే అన్నమాట. అయితే ఇక్కడ ఇది బ్లాక్ కలర్లో ఉంది, కానీ మన దగ్గర సిల్వర్ స్టీల్ కలర్లో ఉండేది. అలాంటివి వాటిలలో హాస్టల్కి అలాగా వెళ్తే మనల్ని వాటిల్లో బట్టలు అదంతా సర్దేసి బుక్స్ కానీ అందులో పెట్టేసి పంపించేవారు. అది నాకు చాలా గుర్తు అన్నమాట. ఇంకా ఓల్డెన్ డేస్లో కొంచెం బీరువాలు కానీ అవన్నీ కానీ ఎక్కువగా ఉండేవి కాదు కనుక ఇలాంటి సందుగలలోనే జ్యువెలరీ కానీ ఏమైనా బట్టలు కానీ ఉంటే దాచిపెట్టుకునేవారు. దీపాల స్టాండ్స్ అయితే చాలా పెద్దవిగా ఉన్నాయి. ఒక రెండు అలాగా పెట్టారు. కింద నుంచి పైన వరకు మంచి డిజైన్తో మొత్తం దీపాలతో ఉండింది ఆ స్టాండ్స్ అవి. అవి ఎక్కడైనా టెంపుల్స్ ముందుగానే అలాగా పెడతారేమో. టెంపుల్స్ అంటే గుర్తొచ్చింది, ఇక్కడ అస్సాంలో చూసిన ఏ టెంపుల్లో కానీ, అస్సాం అండ్ గౌహతి ఏ టెంపుల్లో కానీ లైట్స్ ఎక్కువగా వేయట్లేదండి, అసలు లైట్సే లేవు. ఇంకా కామాఖ్య టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే ఎక్కువగా నీట్నెస్ లేదనిపించింది. దర్శనానికి మాత్రం చాలా అంటే చాలా డిలే చేస్తున్నారు. మనం స్పెషల్ టికెట్ తీసుకున్నా ఏం తీసుకున్నా కూడా ఖచ్చితంగా చాలా అవర్స్ వెయిట్ చేయాల్సిందే. ఒక సెవెన్ ఎయిట్ అవర్స్ అయితే వెయిట్ చేయాల్సిందే. ఇంకా మెయింటెనెన్స్ అయితే సరిగా లేదనే అనిపించింది. కానీ అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇవన్నీ చూసుకున్న తర్వాత ఇంకా షో టైం అయితే అయిపోయింది మాకు. ఇంకా షోకి వచ్చి కూర్చున్నాము. అక్కడ వాళ్ళు డ్యాన్స్ చేసే వరకు ఈ విధంగా అదంతా సభా ప్రాంగణం. ఆ ప్రాంగణం ముందు మేము చైర్స్ వేశారు, అక్కడ కూర్చున్నాము. ఆల్మోస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ వరకు ఈజీగా ఉన్నారు అక్కడ. చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా వరకు డ్యాన్సెస్ బాగున్నాయి. మీరు కూడా ఈ డ్యాన్స్ని చూసి ఎంజాయ్ చేయండి. అయితే మ్యూజిక్ అయితే యాడ్ చేయలేదు యాజ్ టీజ్గా. చాలామంది ఈ విధంగా మొబైల్స్లో వీడియోలు అయితే చాలా తీసుకుంటున్నారు వాళ్ళని. వాళ్ళ డ్రెస్సింగ్ కానీ అది కానీ చాలా డిఫరెంట్గా అని అనిపించింది. వాళ్ళ శారీ కట్టు విధానం కూడా చాలా డిఫరెంట్ అన్నమాట. వాళ్ళకి మనకి చాలా తేడా ఉంటుంది.
ఈ మధ్య కాలంలో మేము కూడా ఇలాంటి స్టేజ్ షోస్ చూసి చాలా రోజులే అయిపోయిందని చెప్పాలి. ఎక్కువగా మొబైల్స్ ఇప్పుడు నెట్ ద్వారా రకరకాలుగా మూవీస్ అవి ఇవి చూస్తున్నాం కదా. ఈ విధంగా స్టేజ్ షోస్ అనేసి చాలా తగ్గిపోయాయి. మేము కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేశాము. ఇదండి టోటల్గా మా ట్రిప్ అంతా. అక్కడక్కడ అందినంత వరకు చిన్న చిన్నగా వీడియోస్ అయితే తీసుకున్నాను. ఈ వీడియో మీకు కూడా నచ్చుతుందని, నచ్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళకైతే ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.